మన రాష్ట్రం బాగుపడాలంటే అందుకు ఒక్కటే మార్గమని లాన్ డాటా సక్రమంగా ఉండాలని వ్యాపారస్తులందరూ ప్రశాంతమైన వ్యాపారాలు చేసుకోవాలని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొంగూరు నారాయణ అన్నారు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం ఆరవ డివిజన్ స్టౌన్ హౌస్ పేట ఎంట్రన్స్ ఉడవ ఆత్మకూరు బస్ కాలువ పక్కన తదితర ప్రాంతాల్లో ప్రచార ర్యాలీ నిర్వహించారు ముందుగా నారాయణకి స్థానిక ప్రజలు వ్యాపారస్తులు తెలుగు తమ్ముడు అపూర్వ స్వాగతం పలికారు ఈ సందర్భంగా నారాయణ డివిజన్లో లో పర్యటిస్తూ మే పదమూడున జరిగే ఎన్నికలలో ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా వేమిరెడ్డిని ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తారు మనం అడిగిన పనులన్నీ పూర్తి చేయడానికి మన నారాయణ గారు ముందుంటారు మన రాష్ట్రం బాగుపడాలంటే అందుకు ఒకటే మార్గం అని లాన్ టాటర్ సక్రమంగా ఉండాలని వ్యాపారిస్తులందరూ ప్రశాంతమైన వ్యాపారాలు చేసుకోవాలని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి బొంగూరు నారాయణ అన్నారు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం ఆరవ డివిజన్ స్టౌన్ హౌస్ ఎంట్రన్స్ ఉడవసాంగం ఆత్మకూరు బస్ స్టాండ్ కాలువ పక్కన తదితర ప్రాంతాల్లో ప్రచార ర్యాలీ నిర్వహించారు ముందుగా నా ఆయనకి స్థానిక ప్రజలు వ్యాపారస్తులు తెలుగు తమ్ముళ్ళు అపూర్వ స్వాగతం పలికారు ఈ సందర్భంగా నారాయణ డివిజన్లో లో పర్యటిస్తూ మే పదమూడున జరిగే ఎన్నికలలో ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై ఓటు వేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నెల్లూరులో ప్రశాంతమైతే వాతావరణం వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకోవాలంటే అక్కడ వాతావరణం సరిగా ఉండాలి వాతావరణం అంటే క్లైమేట్ అని కాదు అక్కడ ల్యాండ్ ఆర్డర్ అమరావతి రాజధానికే అనేక దేశ విదేశాలు నేను తిరిగాను ముఖ్యమంత్రి గారితో కూడా తిరిగాను ఆ రోజు ఏ దేశం పోయి వాళ్ళ వచ్చి ఇండస్ట్రీ పెట్టమన్నా వాళ్ళు ఫస్ట్ అడిగే క్వశ్చన్ రెండు ఒకటి మీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంటుంది అంటే వాతావరణ స్ట్రైక్లు అరాచకాలు ఉంటాయా ఇలాంటి ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకోవచ్చు మొదటి క్వశ్చన్ రెండవది మీకు కేంద్రానికి ఉన్న సంబంధాలు ఎలా ఉన్నాయి ఈ రెండు ప్రశ్నలు వేసేవాళ్ళు విదేశాల నుంచి వచ్చి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పెట్టుబడి పెట్టాలంటే వాళ్ళు చూసే రెండే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి స్ట్రైకులు గందరగోళాలు అరెస్టులు బిల్డింగ్లు బదలగొట్టాలి లైసెన్సులు తీసేయటాలు అలాంటి వాతావరణం కోరుకోవడం రెండవది ప్రభుత్వంతో ఉన్న సంబంధాలు కాబట్టి వ్యాపారస్తులు సక్రమంగా వ్యాపారం చేసుకోవాలంటే వాళ్ళకి ఎటువంటి డిస్టర్బ్ చేయకూడదు రాష్ట్రం డెవలప్ అవ్వాలంటే వ్యాపారస్తులు బాగా వ్యాపారాలు చేసుకోవాలా వాళ్ళు బాగా సంపాదించాలి వాళ్ళు బాగా సంపాదించుకున్నప్పుడు వాళ్ళు ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో జీఎస్టీ కావచ్చు లేదా ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు అనేక రూపాయలు వాళ్ళు ట్యాక్స్ కడతారు వాళ్ళు ట్యాక్స్ కట్టినప్పుడు ఖజానా నిడుతుంది ఆ వచ్చిన డబ్బులతో కొంత సంక్షేమానికి పేద నిరుపేదలకి కొంత డెవలప్మెంట్ ఈ రెండూ చేయొచ్చు కానీ ఈ ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో డెవలప్మెంట్ అనేది మర్చిపోయారు బహుశా అనుభవం లేక జగన్మోహన్ రెడ్డి గారికి దాన్ని వదిలేశారు డెవలప్ కాకుండా ఉంటే వ్యాపారస్తులు సక్రమంగా వ్యాపారం చేసుకోకుండా వాళ్ళు లాభాలు బాగా ఆర్జించకుండా ఉంటే వాళ్ళు జిఎస్టీలు కట్టలేరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేరు ఏమి కట్టలేరు కట్టప్పుడు ఖజానాకు డబ్బులు రావు అందుకనే ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు లాండ్ ఆర్డర్ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేవాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నెల్లూరులో చాలా ప్రశాంత వాతావరణం ఉంది మీకు అందరికీ తెలుసు కానీ ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎప్పుడు ఏ బిల్డింగ్ వాలు పడతారా లేదంటే ఎవరి లైసెన్సులు క్యాన్సిల్ చేస్తారా ఎవరి ఎవరిని తీసిపోయి అరెస్ట్ చేస్తారా ఎవరిని తీసి వాళ్ళు పడేస్తారా ఇది పరిస్థితి నేను చెప్పాలంటే ఎంత దారుణం అంటే పేదల నిరుపేదలకు ఎలక్షన్ కోడ్ రాకముందు ఎలక్షన్ కోడ్ రాకముందు పేదల నిరుపేదలకి ట్రై సైకిల్స్ బయటని తెప్పిస్తుంటే అసీ చేశారు కోర్టు బేమలా తెచ్చారు అదేవిధంగా తోపుడు బండ్లు తోపుడు బండ్లు తోపుడు బండ్లు అవి చేస్తూ ఉంటే కోడ్ రాకముందు ఐదు తీసి పోలీస్ స్టేషన్ పెట్టుకున్నారు అది ప్రభుత్వం తోపుడు బండ్లు అండి ఎవరికంటే ఇచ్చారు పేదల నిరుపేదలు అది కూడా డో డొనేట్ చేస్తున్నారు అలా ఈ ప్రభుత్వం సాగుతుంది అయితే ప్రభుత్వానికి రేపు మే పద్ పదమూడవ తేదీ చమరగీతం ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు వస్తారు ప్రజల సంక్షేమం అటు పేదల నిరుపేదలకి అనేక అనేక ప్రకటించారు అదేవిధంగా డెవలప్మెంట్ డెవలప్మెంట్కి హై ప్రయారిటీ ఇస్తూ యువత మన పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలంటే మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక మంచి గౌరవమైన ఉద్యోగాన్ని చేయాలా లేదు అంటే వ్యాపారాలను చేసుకోవాలా ఈ ఒకటి చేసుకోవాలా అవి రెండు చేసుకోవాలంటే వాళ్ళు హోప్ ఈ ఈరోజు యువతకు ఎలా ఉందంటే బీటెక్ చదివేవాళ్ళు ఎంబీఏ చదివేవాళ్ళు ఎంసీఏ చదివాళ్ళు ఎందుకు అబ్బాయి చదివి ఏం చేయాలా చదివి ఏ పొకాటో సెంటర్ లేదంటే ఏ పళ్ళు అమ్ముకోవాలా అలాంటి పరిస్థితులని నిరుత్సాహపడుతున్నారు ఈ నిరుత్సాహంలో వాళ్ళు అడ్డదారులు పడతారు అలా పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలా ఇతర దేశాల నుంచి రావాలా ఇతర రాష్ట్రాల నుంచి రావాలా ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా మీ అందరి సహకారంతో వస్తుంది ఖచ్చితంగా ఇండస్ట్రీస్ని ముఖ్యమంత్రి గారు తీసుకొస్తారు నెల్లూరు కూడా నేను స్పెషల్ డ్రైవ్ చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటిని ఎమ్మెల్యేగా నాకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వెయ్యండి రాష్ట్రం నుంచి ఫండ్స్ నేను తీసుకొస్తాను కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తారు నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా చేస్తామని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాను